హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు ఎప్పుడు పడతాయనేది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అకౌంట్లలోనైతే జమ చేయనున్నారు. రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత డబ్బులు జూన్లో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిదవ విడత డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేయడం అయితే జరిగింది. అర్హులైన రైతుల ఖాతాల్లో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున ప్రతి సంవత్సరం కేంద్రం ఆరు వేల రూపాయలైతే అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేస్తూ ఉంది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా రైతులకు లబ్ధి పొందుతున్నారు. ఇక మీకు ఈ రెండు వేల రూపాయలు రావడం రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ కేవైసీ ప్రక్రియ కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకొని ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ రెండు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది.